రెండు వేల ఇరవై నాలుగు జూన్ మూడో వారంలో ధనుసు రాశి వారికి విశేషమైనటువంటి శుభ ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉందండి. వీరికి బృహస్పతి అనుకూలంగా ఉన్నందుకు శుభవార్తలు వినడము, భోజన సౌఖ్యము, నూతన వస్తువులను కొనడము, అదేవిధంగా వీరు ఉన్నతమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడము, మరి అదేవిధంగా రాజకీయ నాయకులకు కానీ ఇతర వ్యాపారస్తులకు కానీ ఇతర కార్యక్రమాలలో పాల్గొనేటువంటి వారికి కానీ ఈ జూన్ మూడో వారము విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. వీరు విశేష ఫలితం వస్తుంది కదా అనేటువంటి భావన లేకుండా వీరు తప్పకుండా ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షరి మహామంత్రాన్ని నూట ఎనిమిది పర్యాయాలు జపించినట్టయితే ఇంకా ఇంకా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది జూన్ మూడో వారంలో ధనుసు రాశి వారికి.